అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. రేపు అత్యంత ప్రతిష్టాత్మకంగా కర్నూలు ఉమ్మడి జిల్లాలో కూటమి ప్రభుత్వ నాయకులు ఇక్కడికి వచ్చేస్తున్న సందర్భంగా ఈ రోజుతో నరేంద్ర మోడీ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం మొత్తం కూడా శ్రమించి కష్టపడుతున్నటువంటి సంఘటన. రేపు ఉదయాన్నే నరేంద్ర మోడీ గారు, తర్వాత అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇక్కడికి వస్తున్న సందర్భంగా కర్నూలు దగ్గరలో ఉన్నటువంటి నన్నూరు గ్రామం అనేటువంటి ఆ గ్రామం దగ్గర అనేక రకాలుగా అత్యంత అద్భుతమైనటువంటి ఏర్పాట్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఆ ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో చేసినారని చెప్పేసి చెప్పక తప్పదు. అయితే అత్యంత భద్రతా మధ్య మనం ఈరోజు చూస్తే పూర్తి స్థాయిలో సెంట్రల్ కమాండోల ఆధ్వర్యంలో మూడు టెంట్లు అక్కడ వేస్తే మూడు టెంట్లను కూడా సెంట్రల్ కమాండోల ఆధ్వర్యంలో తీసినటువంటి దాఖలాలు ఎక్కడెక్కడ ఆరోగ్య విషయంలో కానీ, అంటే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కానీ, లేదంటే కింద పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు రాత్రి అనగా పగులనక అత్యంత అద్భుతంగా అక్కడ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేసినారనేటువంటిది ఏర్పాట్లు చేసినారనేటువంటిది చెప్పుకోక తప్పదు. దాదాపుగా ఏడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేశారు. ఏ డిపార్ట్మెంట్కు ఆ డిపార్ట్మెంటు ప్రత్యేకమైనటువంటి పార్కింగులు, తర్వాత ఈ యొక్క విఐపీలకు సపరేటు, తర్వాత వివిధ రకాలైనటువంటి ఉద్యోగస్తులకి సపరేటు, వాళ్ళ ఫుడ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాదాపు ఏడు వేల మంది పోలీస్ డిపార్ట్మెంటు. అదే అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐ ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఈ రకంగా మొత్తము రాష్ట్రంలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా సున్నిపెంట, ఓర్వకల్లు ఎయిర్పోర్ట్, కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నన్నూరు గ్రామం వద్ద ఫోకస్ చేసి అన్ని ఏర్పాట్లకు అన్నిటికీ కూడా సిద్ధము అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి అంటే ముఖ్యంగా ఓర్వకల్లు మండలంలో ఇండస్ట్రియల్ హబ్ కింద అనేక రకాలైనటువంటి ఇండస్ట్రియల్ని అక్కడ వాగ్దానం చేసే పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ నుండే ఈ ఈ యొక్క నన్నూరు గ్రామం ఏదైతే ఉందో అక్కడ నుండే అనేక రాష్ట్రంలో ఏఐ గూగుల్ది కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి ఇండస్ట్రియల్ కావచ్చు, రైల్వేలకు సంబంధించినటువంటి కావచ్చు, ఇక్కడ నుండే శంకుస్థాపన చేస్తారు అని చెప్పేసి రిమోట్ సిస్టమ్ ద్వారా చేస్తారని చెప్పేసి ఇక్కడ రాజకీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఇ- ఇ- ఇదే క్రమంలో ఈ యొక్క ఈ రాష్ట్రానికి ఏమి ఒరగబెట్టినారు మోడీ గారు అని చెప్పి ఈ యొక్క లెఫ్ట్ పార్టీలు గో బ్యాక్ మోడీ గారు అనేటువంటి నినాదంతో కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు దద్దరిల్లిపోయినటువంటి దాఖలాలు కనపడతా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మోడీ గారి యొక్క ఈ యొక్క ఏదైతే సభ ఉందో దాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం తీసుకుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తర్వాత అహర్నిశలు కూడా మంత్రివర్గంతో మొదలుకొని కింది స్థాయి కార్యవర్త కార్యకర్తలు కూడా ఈ రోడ్లను కూడా అత్యంత అద్భుతంగా రాగమయి వరకు కూడా అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దినారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూస్తూనే ఉండండి PM nine news.